ప్రభుత్వాలు దశాబ్దాలుగా కుల, ఆదాయ ధృవీకరణ పత్రాలు జారీ చేస్తున్నాయి. కానీ ఏ ముఖ్యమంత్రికి రాని వింత ఆలోచన జగన్కే వచ్చింది. ప్రజల వ్యక్తిగత సమాచారానికి సంబంధించిన వీటిపైన జగన్ తన బొమ్మను అచ్చేయించుకున్నారు. అదేదో ప్రభుత్వ అధికార గుర్తైనట్టు నవరత్నాల లోగో ముద్రించారు. 1B adangal, భూ యాజమాన్య హక్కుపత్రం, ఫ్యామిలీ మెంబర్ ధృవీకరణ పత్రం ఇలా గ్రామ, వార్డు సచివాలయాలు, మీ సేవా కేంద్రాల ద్వారా జారీ చేసే వివిధ రకాల ధృవపత్రాలపై తన బొమ్మ ముద్రించుకున్నారు. రాష్ట్రం సొంత సామ్రాజ్యమైనట్టు ప్రతి ప్రభుత్వ కార్యంలోనూ జగన్ బొమ్మను ముద్రించుకున్నారు. నవరత్నాల లోగోను వేయించారు. జగన్ పైత్యానికి ఎన్నికల సంఘం సరైన మందు వేసింది. ఎన్నికల కోడ్ అమలు దృష్ట్యా జగన్ ముద్రతో ఉన్న ఏ ధృవపత్రాలు జారీ చేయొద్దని ఆదేశాలిచ్చింది. వైకాపా ప్రభుత్వం జగనన్న సురక్ష పేరుతో ఉచితంగా ఇచ్చేందుకు అంటూ భారీగా ధృవపత్రాలు ముద్రించింది. ఒక్కో పత్రం ముద్రణకు 50 రూపాయలపైనే ఖర్చు చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా 15,004 గ్రామ, వార్డు సచివాలయాల్లో ఒక్కోచోట ఇలాంటి పత్రాలు వందల కొద్దీ ఉన్నాయి. ఇప్పుడు వీటన్నింటినీ పక్కన పెట్టాలని క్షేత్రస్థాయిలో గ్రామ, వార్డు సచివాలయాలకు ఆదేశాలు అందాయి. ఎన్నికల ప్రవర్తనా నియమావళి అమల్లోకొస్తే ఇవి చెల్లవని తెలిసి కోట్ల రూపాయల ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసిన జగన్ దీనికి బాధ్యత వహిస్తారా? తన జేబులో నుంచి డబ్బు చెల్లిస్తారా? జగన్ ప్రచార పిచ్చి మీసేవా నిర్వాహకుల కొంప ముంచింది. రాష్ట్ర వ్యాప్తంగా 30,000 వరకు మీసేవ కేంద్రాలున్నాయి. వీటి నిర్వాహకులు 3 రూపాయల చొప్పున ప్రభుత్వానికి చెల్లించి జగన్ బొమ్మ ఉన్న ఒక్కో పత్రాన్ని తీసుకున్నారు. ఒక్కో మీసేవా కేంద్రంలో ఇలాంటివి 1000 నుంచి 2000 వరకు ధృవపత్రాలు నిల్వ ఉన్నాయి. ఈసీ ఆదేశాలతో అవన్నీ నిరుపయోగమైనట్లేనని మీసేవా నిర్వాహకులు వాపోతున్నారు. కనీసం 3000 నుంచి 6000 రూపాయల వరకు నష్టమని లబోదిబోమంటున్నారు. 2 రోజులుగా కుల, ఆదాయ ధృవీకరణ పత్రాలు, 1B adangal కోసం గ్రామ, వార్డు సచివాలయాలు, మీసేవా కేంద్రాల్ని చాలామంది ఆశ్రయిస్తున్నారు. పత్రాలు అందుబాటులో లేక వారిని వెనక్కి పంపించేస్తున్నారు. అధికారులు మాత్రం జగన్ బొమ్మ, నవరత్నాల లోగో లేని పత్రాల్ని జిల్లాలకు పంపించినట్లు చెబుతున్నారు.